హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Aarus-collection. ఈరోజు ఏం చూపిస్తున్నాననే కదా వెయిట్ చేస్తున్నారు మీరందరూ కూడా. ఏం చూపిస్తున్నానంటే నా ఫ్రెండ్ వాళ్ళ మా నైబర్ అనమాట, మా ఆపోజిట్ ఇంట్లో ఉంటారు. ఆ అమ్మాయి అయితే నా దగ్గర కొన్ని శారీస్ తీసుకుంది తన కోసము, అలాగే వాళ్ళ రిలేటివ్స్ కోసం కూడా తీసుకుందనమాట. ఇప్పుడు అవే నేను మీకు చూపిస్తాను. మీరు చూడని కలెక్షన్ కూడా ఉందన్నమాట, అందుకే చూపిస్తున్నాను. తను కలెక్షన్ రాగానే తీసుకుంది, బాగున్నాయని చెప్పి. మన కలెక్షన్కి అయితే చాలా మంచి పేరు వచ్చిందనమాట. ఎందుకంటే కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందని చెప్పి అందరూ కూడా మంచి రివ్యూనే ఇచ్చారు. ఇప్పుడు వరకు అయితే పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉందన్నమాట. ఇప్పుడు ఒకసారి తనకి తను ఎలాంటి శారీస్ తీసుకుందో ఒక్కసారి అయితే చూసేద్దాం. ఇవైతే మీరు ఆల్రెడీ ఒక వీడియోలో చూసారు డోలా సిల్క్ శారీస్. ఇవైతే తను మూడు తీసుకుంది. ఈ black sari, red, tomato red అనమాట, అలాగే ఇంకా ఈ గ్రీన్. ఈ మూడు శారీస్ కూడా మీరు చూసేశారు. ఇంకా మీరు చూడడం కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చూసారు కదా, ఈ టీల్ కలర్ రంగోలీ సిల్క్ శారీ అనమాట. టీల్ కలర్ రంగోలీ సిల్క్ చూస్తున్నారు కదా, ఇదన్నమాట. దీనికి బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. శారీ అంతా సింపుల్గా ఉంది కదా, బ్లౌజే హైలైట్ చేస్తుంది అనమాట. ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇంకా కొత్త కలెక్షన్ అనమాట, గోల్డ్ క్రష్ శారీస్. ఇది మెహందీ గ్రీన్ తీసుకుంది తనైతే. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా శారీ అంతా సింపుల్గా వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదైతే న్యూ కలెక్షన్లో వచ్చిందనమాట.
ఇప్పుడు చూపించే శారీ అయితే ఫ్యాన్సీలోనే క్రష్ వచ్చిందనమాట. క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చింది, చాలా బాగుంది. అప్కమింగ్ ట్రెండ్ అనమాట ఇది. Pink and mehndi green combination కూడా చాలా బాగుంది. ఇదొకటి తను తీసుకుందనమాట.
ఇంకా ఇదొకటి అనమాట. ఈ శారీ కూడా తను తీసుకుంది. వైన్ కలర్ మీద సిల్వర్ డిజైన్ వచ్చిందనమాట. ఇది డిజైన్ కాదు, బొటాయి అంతా కూడా వీవింగ్లో వచ్చింది, పెయింట్ కాదనమాట. ఈ శారీ కూడా తను తీసుకుంది. ఇదన్నమాట తను తీసుకున్న కలెక్షన్ అయితే.
ఇది పరికిణీ సెట్ అనమాట. మనం ఎవరైనా ఎవరికైనా కానీ చిన్నపిల్లల నుంచి ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలు ఉంటే కనుక ఇది టూ మీటర్స్ కానీ టూ అండ్ హాఫ్ మీటర్స్ కానీ అలా వచ్చినాయి అనమాట క్లాత్స్. ఇది ధర్మవరం పట్టు అనమాట. ఈ ధర్మవరం పట్టు మనకి చాలా తక్కువ రేట్కే వచ్చినాయి. అందుకని చెప్పి ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగాస్ కానీ కుట్టించడానికి అయితే కరెక్ట్ పట్టు పరికిణీలాగా కానీ సరిపోతుంది అనమాట. ఈ two two and half metres అయితే పెద్దవాళ్ళకైతే కుర్తి టాప్ లాగా కుట్టించుకోవడానికి సరిపోతుంది. ఎవరికైనా కావాలంటే కనుక నేను స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఈ శారీస్ కానీ లేకపోతే ఎలాంటి పరికిణీ క్లాత్ కానీ ఏదైనా కావాలి అంటే కనుక, దీనికి బ్లౌజ్ రాదు, ఓన్లీ పరికిణీ క్లాతే వస్తుందన్నమాట. ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వెంటనే ఆర్డర్ చేసుకోండి. చూసారు కదా కలెక్షన్ మీకు కూడా నచ్చిందా? ఇప్పుడు ఈ అమ్మాయి తీసుకున్న శారీస్లో మీకే శారీ నచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఆరు సిక్స్ కలెక్షన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ను కూడా ఫాలో అయిపోండి. అందులో కూడా నేను కొత్తగా ఏమొచ్చినా కూడా శారీస్ పోస్ట్ చేస్తానన్నమాట. మీరు అక్కడి నుంచి అయినా చేసుకోవచ్చు, ఆర్డర్ చేయొచ్చు. లేదంటే మన ఆరు aarus-collection అనే యూట్యూబ్ ఛానల్లో ఇచ్చిన నెంబర్కి కూడా మీరు ఆ నెంబర్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మరి మీకు ఏ మీకు ఏదైనా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. Thank you thank you for watching.